Hi viewers, Tamannaah ఈమె fairplay అని చెప్పేసి ఒక యాప్కి యాడ్ చేసింది. ఇప్పుడు అందుకు మహారాష్ట్ర సైబర్ విభాగం ఈమెకు నోటీసులు జారీ చేసి ఈ నెల ఇరవై తొమ్మిదిన విచారణకు రావమ్మా అన్నారు. ఎందుకు? I P L two thousand twenty three rights, digital rights పొందింది వయాకామ్ వాళ్ళు. That means ఈ రిలయన్స్ వాళ్ళు అనమాట. వయాకామ్ ఎయిటీన్ సమ్ ఉంటుంది. బట్ ఐపీఎల్ అందులో ప్రసారం కావటమే కాకుండా, జియోలో కాకుండా ఏకంగా ఈ ఫెయిర్ ప్లే అనే యాప్లో కూడా వచ్చింది. దాని ద్వారా వీళ్ళకి దాదాపు వంద కోట్లు దాదాపు మాకు నష్టం వాటిల్లింది. ఆ ఫెయిర్ ప్లే ఆ రకంగా జనాలు డౌన్లోడ్స్ చూడటానికి కారణం ఎవరు ఏంటంటే ఈ Thamannaah, sanjaydutt. So వాళ్ళకి నోటీసులు జారీ చేసి sanjaydutt నేను ఇరవై మూడు అటెండ్ అవ్వాల్సి ఉంది, నేను వేరే చోట పనిలో ఉండి తర్వాత వస్తానని చెప్పేసి అన్నాడు. బట్ Thamannaah నిన్న ఇరవై తొమ్మిదిన అటెండ్ కావాల్సి ఉంది. ఈ ఫెయిర్ ప్లే యాప్ అది జెన్యునా కాదా? అండ్ మనం దేనికి ఇప్పుడు యాడ్ చేస్తూ ఉన్నాం? ఐపీఎల్ మ్యాచ్లకు సంబంధించి ఈ ఫెయిర్ ప్లే యాప్ను ప్రమోట్ చేస్తూ ఉన్నాం. ఇది లీగలా ఇల్లీగలా చెక్ చేసుకోవాలి కదా. బేసిక్ సెన్స్ ఉండాల్సిన అవసరం లేదా యాడ్ చేసే వాళ్ళకి? ఇప్పుడు మన తెలుగులో కూడా నేను గతంలో కూడా చెప్పున్నా, Mahesh Babu మంచోడే కాదంటలేదు, సర్వీస్ చేస్తున్నట్టు కాదంటలేదు, కానీ అతను చేసే ప్రొడక్ట్స్కి సంబంధించిన యాడ్లు ఏవైతే ఉన్నాయో దానివల్ల ఎంతమంది ప్రభావితం అవుతారు. ఆ హిందీలో అనకూడదు కానీ ఆ షారూఖ్ ఖాను, ఎవరు అజయ్ దేవ్గన్, ఇంకా మిగతా బ్యాచ్ ఉన్నారు వాళ్ళు అంతే అనకూడదు కానీ ఘోరాతి ఘోరంగా గుట్కాలకి వాటిని ప్రమోషన్ చేస్తూ ఉంటారు. అదొకటి సరోగేట్ యాడ్స్, అందులో చూపించేది ఒకటి, బయట దొరికేది ఒకటి. సిగ్గుండాలి కొంచెం కాదు కొంచెం అని. అమితాబ్ బచ్చన్ డ్రాప్ అయినా అన్నాడు, బట్ ఆల్రెడీ అగ్రిమెంట్ ప్రకారం ఆ యాడ్స్ ప్లే అవుతూనే ఉంటాయి. సో ఆ లిస్టులో Mahesh Babu కూడా సైతం ఉన్నాడు. అరే చివరికి బైజూస్ కూడా ప్రమోషన్ చేశారా, భయంకరంగా చాలామంది బైజూస్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా. ఇప్పుడు ఆ బైజూస్లు కూడా నెత్తిన కొట్టేశారు. సో ఎవరైతే and more over real estate సంబంధించి కూడా ప్రమోషన్ చేసినట్లు మన చిరంజీవి ఉన్నాడు. చిరంజీవి ప్రమోషన్ చేస్తున్నప్పుడే నేను చెప్పా, ఇబ్బంది పడతారా బాబు అని చెప్పేసి. నిజంగా నా సంస్థ ఇబ్బంది పెట్టింది జనాలని. రామ్ చరణ్ చేసిన యాడ్ ఏదైతే ఉందో ఆ సంస్థకు సంబంధించిన రియల్ ఎస్టేట్ అది కూడా జనాలు ఇబ్బంది పడ్డారు. ఇదిగో ఇప్పుడు తమను వచ్చేసి ఫెయిర్ ప్లే. సో నేను మరలా చెప్తాను, దయచేసి మీరు ఎవరైతే అభిమానిస్తూ ఉన్నారో వారిని వాళ్ళ సినిమాల బట్టికి మీరు పరిమితం కండి. వాళ్ళు యాడ్ చేశారు కదా అది కొందాం, వారు యాడ్ చేశారు కదా అది తాగుదాం, తిందాం, చూద్దాం ఇలా అనుకుంటుంటే మీరు ఇబ్బంది పడతారు. డబ్బులు ఇస్తే ఏదైనా చేసేవాళ్ళే ఈ నటీ నటులు. ఇందులో కొంతమందికి మాత్రమే విలువలనే ఉంటాయి, మరి కొంతమంది డబ్బులు ఇస్తే చాలనుకుంటూ ఉంటారు. ఏదో ఒక రోజు Mahesh Babu కూడా నోటీసులు అయితే వస్తే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేసే యాడ్స్ వల్ల కొంతమందికి ఇష్యూస్ అయితే రేజ్ అవటం ఖాయం. సో ఇప్పుడు Thamannaahకి నోటీసులు జారీ చేశారు. ఫెయిర్ ప్లే అనే ఒక యాప్ని ప్రమోట్ చేయడంతో ఈ వయాకామ్కి వంద కోట్ల నష్టం, అండ్ ఈ యాప్ అసలు ఎవరిది ఏంది అని చెక్ చేస్తే ఎక్కడెక్కడో ఆయా దేశాలకు సంబంధించిన డబ్బులు వీళ్ళకి వస్తూ ఉన్నాయి, ఇక్కడ వాళ్ళు కాదు. మళ్ళీ వీళ్ళకి గూగుల్ నుంచి మళ్ళీ వీళ్ళకి యాడ్సెన్స్ ద్వారా డబ్బులు వస్తూనే ఉంటాయి. ఇందులో పీకా షో అని చెప్పేసి ఒక యాప్ ఉంది. అందులో వచ్చేసి కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లకు వచ్చే స్పైసీ కాపీలు ఉంటాయట. అందులో రషీదు, జునైదు అనేవాడి పేర్ల మీద అందులో ఉన్నాయి. వీళ్ళకి ఎవ్రీ మంత్ ఐదు నుంచి ఆరు కోట్లు డబ్బు వెళ్తాయి. ఎక్కడంటే రహీం యార్ ఖాన్ అని చెప్పేసి పాకిస్తాన్లో ఒక సిటీ, అందులో ఉన్న బ్యాంక్ అకౌంట్కి ఐదు నుంచి ఆరు కోట్లు ఎవ్రీ మంత్ వెళ్తూ ఉన్నాయి. దీనిలోని జనాలు ఎవరు అంటే చూస్తే మన జనాలే చూసేది. చూడండి, మన చేతులారా మనం చూస్తున్నటువంటి ఈ యాప్లో దానిలో వచ్చిన యాడ్స్ ద్వారా వారికి వచ్చే డబ్బులు ఏడకిందంటే టెర్రరిస్టులకు వెళ్తాం, మన శత్రు దేశాలకు వెళ్తుంది. అందరూ వాటిలో ప్రమోషన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, యాడ్లు మోడల్స్ ఎవరైతే ఉన్నారో, సినిమా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సినిమా వాళ్ళు, వీళ్ళు రకం దేశద్రోహం చేస్తున్నట్టే లెక్క, మన సమాజాన్ని తప్పుదో పట్టిస్తున్నట్టే లెక్క. డబ్బు కోసం వీళ్ళు ఏదైనా చేయడానికి వెనకాడతల్లా. దానివల్ల మన సమాజమే నెగిటివ్ వేలోకి వెళ్తుంది. అండ్ మన దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒరిజినల్గా లీగల్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, లైసెన్స్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, రైట్స్ పొందిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నష్టాలు పాలవుతూ ఉన్నారు. ఇప్పటికన్నా యాడ్స్ చేసేవాళ్ళు ముందు వెనక కొంచెం చూసుకుని యాడ్స్ చేయండి, లేదంటే ఖచ్చితంగా ఏదో మిమ్మల్ని లోపలేయటం గ్యారంటీ. Thamannaah ఇప్పుడు పెనాల్టీ చెల్లించిద్దా, జైలుకి వెళ్ళిద్దా, లేదంటే అసలు ఎక్స్ప్లెనేషన్ ఏమిచ్చింది ఏంటి, రేపు ఇరవై తొమ్మిది తేలిద్ది.